బ్రేకింగ్ చూస్తున్నాం. శ్రీసత్యసాయి జిల్లా ధర్మవరంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. 14 ఏళ్ల బాలికపై పెంపుడు తండ్రి, అతని భావమరిది కొన్ని నెలలుగా అత్యాచారానికి ఒడిగడుతున్నారు. బాలిక గర్భం దాల్చడంతో అసలు విషయం బయటకొచ్చింది. ధర్మవరంలో ఉండే ఓ జంట 14 ఏళ్ల క్రితం చిత్తూరు జిల్లా బోయకొండ నుంచి ఓ ఆడ శిశువును తెచ్చుకొని పెంచుకుంటున్నారు. ప్రస్తుతం బాలికకు 14 ఏళ్లు రావడంతో పెంపుడు తండ్రి, అతని భావమరిది బాలికపై కన్నేసి తరచూ అత్యాచారం చేస్తూ ఎవరికీ చెప్పకూడదని బెదిరించారు. ఆదివారం బాలిక అస్వస్థతకు గురి కావడంతో పెంపుడు తల్లి ఆసుపత్రికి తీసుకెళ్లింది. వైద్యులు పరీక్షలు చేసి గర్భం దాల్చిందని, ప్రస్తుతం 5 నెలలని చెప్పారు. బాలిక ద్వారా విషయం తెలుసుకున్న పెంపుడు తల్లి తన సోదరుడే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడని భావించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. నిందితులిద్దరిపై ఫోక్సో కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ హేమంత్ కుమార్ తెలిపారు. ఘటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు.
వంశీ, శ్రీసత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఈ దారుణం చోటు చేసుకుంది. వాస్తవంగా గత 14 ఏళ్ల క్రితము చిత్తూరు జిల్లా బోయకొండ గంగమ్మ దగ్గర ఒక అనాథ బాలిక అయినటువంటి ఒక ఆడ శిశువును తెచ్చుకొచ్చి 14 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఆ అమ్మాయిని పెంచుకుంటున్నారు. అయితే ప్రస్తుతం ఆ అమ్మాయికి ఇప్పుడు 14 సంవత్సరాలు వచ్చాయి. అయితే పెంపుడు తండ్రి అయినటువంటి అతనితో పాటు అతను బామర్దిగా ఉన్నటువంటి మరో వ్యక్తి ఇద్దరు తరచూ ఆ బాలిక మీద అత్యాచారాన్ని చేస్తూ వస్తున్నారు. అయితే ఆమెకు పొట్టలో బాగా నొప్పి రావడము, కడుపు నొప్పి రావడంతో సవతి తల్లి అయినటువంటి, పెంపుడు తల్లి అయినటువంటి ఆమె ఆసుపత్రికి తీసుకెళ్ళింది. అయితే ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రిలో చూస్తే ప్రెగ్నెంట్ అని చెప్పేసి డాక్టర్లు నిర్ధారించారు. దీంతో పోలీస్ కేసు నమోదు చేసి ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఒక బాలికను ఒకే ఇంట్లో పెరిగి కన్న బిడ్డల్లా ఉండాల్సినటువంటి ఆమెని కన్న తల్లిదండ్రుల్లా చూసుకోవాల్సినటువంటి వ్యక్తులు ఈ రకంగా అత్యాచారానికి ఒక తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి, తర్వాత అతను బామర్ది కూడా ఈ రకంగా ఇద్దరు తరచూ ఈ రకంగా అత్యాచారం చేస్తూ వచ్చారు. దీని మీద పోక్సో చట్టం కింద ప్రస్తుతం ధర్మవరం పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. అయితే ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇతను ఇంకో ఇలా బామర్ది పాత్ర ఉందా లేదా అనేది మాత్రం పోలీసులు కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే విచారణ తర్వాత వాస్తవాలు వెల్లడిస్తామని చెప్పేసి పోలీసులు తెలిపారు. వంశీ.
రైట్ రామాంజనేయులు.